తన వైద్య వృత్తిని విద్యాధరపురంలో శ్రీ మైత్రేయ అనే నాటక రచయిత ప్రయోక్త ప్రోత్సాహంతో ప్రారంభించారు. అప్పుడే శ్రీ ముక్కామల నాగభూషణం గారనే కమ్యూనిస్టు నాయకుడు వీరికి పరిచయమయ్యారు. ఆయన విశ్వనాథ వేయి పడగలు నవలకు వ్యతిరేకంగా వెర్రి పడగలు అనే నవల ఒకటి రాశారు. అలాగే Loyola college, Mary Stella college, Montessori, Gandhi Hill planetarium, Visalaandhra భవనం నిర్మాణాలన్నీ కూడా ముక్కామల గారు చేసినవి. ఈల చెట్ల దిబ్బ చుట్టుప్రక్కల దీవులకు సముద్రం అడుగు నుంచి పైపు లైన్లు వేసి మంచినీటి సౌకర్యం కలిగించింది కూడా ముక్కామల గారు. ఆంధ్రప్రదేశ్ క్రికెట్ అసోసియేషన్ ప్రెసిడెంట్ కూడా ఆయన. వా ప్రగతి వారపత్రిక నిర్వాహకుడు కూడా. యద్దనపూడి సులోచనారాణి వంటి రచయితలను సాహితీ లోకానికి పరిచయం చేసింది కూడా ముక్కామల గారు. ఆయన అసామాన్యులలో అసామాన్యుడన్నాడు పూర్ణచంద్ర. కనుక మన జంటకు మరో సాహితీ పిపాసి పరిచయం అయ్యాడన్నమాట. సుబ్బారావు సహకరిస్తే కృష్ణా జిల్లా రచయితల సంఘం ఏర్పాటు బాధ్యత తాను తీసుకుంటానని ముందుకు రావటం అని చెప్పటం వీళ్ళకి ఆశ్చర్యం వేసి సుబ్బారావు దాదాపుగా ఒక పట్టాన తల ఊపేవాడు కాదు, ఆలోచిస్తూ ఉన్నాడు. అప్పుడు నాగభూషణ గారి లీడ్ తీసుకొని తాను అధ్యక్షుడిగా, బుద్ధప్రసాద్ గౌరవాధ్యక్షుడిగా, సుబ్బారావు ప్రధాన కార్యదర్శిగా, అప్పారావు గారు ఎంఆర్ అప్పారావు సలహాదారుగా ఒక సంఘం ఏర్పాటైపోయింది. యార్లగడ్డ లక్ష్మీప్రసాద్ డెబ్బైవ జన్మదినోత్సవం నాడు విశాఖ వెళ్ళి సభలో ఈ జంట అభినందించింది ఆయన. రెండు వేల ఆరులో విజయవాడలో జరిగిన జాతీయ తెలుగు రచయితల సభకు లక్ష్మీప్రసాద్ రాగా మాటల సందర్భంలో ప్రపంచ తెలుగు రచయితల సభలు జరిపే ప్రస్తావన రాగా మండలి గౌరవాధ్యక్షుడిగా, యార్లగడ్డ కార్యనిర్వాహక అధ్యక్షుడిగా, సుబ్బారావు అధ్యక్షుడు, పూర్ణచంద్ర కార్యదర్శిగా సంఘ నిర్మాణ సభ ఒకటి ఏర్పడిపోయింది. యార్లగడ్డ తన అభిమాన కవి ఆలూరి బైరాగి పేరిట ఒక అవార్డు ఇస్తాననటం కూడా అక్కడే జరిగింది. యార్లగడ్డ ఆలోచనతోనే రచయితల పాదయాత్ర మచిలీ బందర్ నుంచి నెల్లూరు దాకా గొప్పగా జరిగింది, చరిత్ర సృష్టించి. తెలుగుకు ప్రాచీన హోదా కూడా ఢిల్లీ లెవెల్లో చక్రం తిప్పింది కూడా యార్లగడ్డే. బందర్లో కృష్ణా విశ్వవిద్యాలయం ఏర్పడటం, అందులో తెలుగు శాఖలో ఎవరు చేరకపోవటం చూసి లక్ష్మీప్రసాద్ పదిహేను మంది తెలుగు చదివే పేద విద్యార్థులకు రచయితల సంఘం ఫీజులు కడుతుందని హామీ ఇచ్చి కట్టించి తెలుగు శాఖకు పురుడు పోశారు ఈ పెద్దలందరూ కలిసి. ఆయన డు అంటే ఈ జంట డూడు బసవన్న అలాగా కాకుండా డన్ అనేటువంటి అంటూ ఆ కార్యక్రమాన్ని నిర్వహించారు. అది వాళ్ళ గొప్పతనం. డూడు బసవన్నలు కాదు, డన్ అనేటువంటి స్థితి వాళ్ళ. వీరికి యువభారతి నిర్వాహకుడు ఆచార్య వంగపల్లి విశ్వనాథం గారు ఆదర్శ. త్రీ వెర్స్ పితామహుడు కుందుర్తి ఆంజనేయులు గారి శిష్యుడిగా గుత్తికొండ ఎన్నో కార్యక్రమాలు నిర్వహించాడు. ఆకలింపు కూడా చాలా విషయాల్లో అర్థం చేసుకున్నారు. కేంద్ర మంత్రి, తెలుగు అకాడమీ అధ్యక్షుడు, రవీంద్ర భారతి రూపశిల్పి శ్రీ బెజవాడ గోపాలరెడ్డి గారు కూడా ఆంతరంగికులయ్యారు వీళ్ళకి. పంతొమ్మిది డెబ్బై ఐదు ఎనభై ఐదు దశకంలో బందరులో స్పందన పేర ప్రతి నోట నానిన పేరు స్పందన అనే పేరు. బందరు ప్లస్ స్పందన ఇది is equal to స్పందన అన్నాడు పురాణం సుబ్రహ్మణ్య శర్మ సరదాగా. బందరు బెజవాడలలో ఎగ్జిబిషన్ సమయంలో స్పందన సంస్థ రచయితల పుస్తకాల స్టాల్ నిర్వహించి యాభై శాతం డిస్కౌంట్ ఇచ్చి అమ్మగా వచ్చిన డబ్బు ఒక్క పైస కూడా అట్టే పెట్టుకోకుండా రచయితలకు పంచి పెట్టారంటే వాళ్ళ సాహితీ సేవ ఆనాడే ఎంత గొప్పదో మన ఆలోచన. స్పందన అరవై పుస్తకాలు స్వయంగా ప్రచురించి సాహిత్య అకాడమీ సభ్యులైన సుబ్బారావు బందర్లో పంతొమ్మిది వందల ఎనభైలో అకాడమీ తరఫున సభలు నిర్వహించారు. ఆయన చేతుల మీదుగా పూర్ణాగారి పుస్తకాలు చాలా వెలుగులోకి వచ్చాయి. పచ్చని జీవితానికి నచ్చిన రూలు రాసిన డాక్టర్ పెళ్ళూరి జయప్రదను పుస్తక లోకానికి పరిచయం చేస్తూ గోపాల్ రెడ్డి గారి చేతుల మీదుగా ఆవిష్కరింపజేసింది ఈ జంట. డాక్టర్ ద్వానా శాస్త్రి మొదటి పుస్తకాన్ని ఈయనకు అంకితం కూడా ఇచ్చారు. అప్పటిదాకా హైదరాబాదులో పోస్టల్ ఉద్యోగం చేసిన సుబ్బారావు రాజీనామా చేసి బందరు వచ్చి భ భద్రమైన జీవిత బీమా సంస్థలో చేరి అక్కడే రిటైర్ అయ్యారు. బందర్లో సారస్వత సమితి విహారీ శాలివాహన పువ్వాడ తిక్కన సోమయాజి, బూదరాజు శ్యామసుందర్, జిసనారా జి సత్యనారాయణ, పొట్టి రామారావు గారి నిర్వహణలో బాగానే ఉండేది. అంటే ఉత్సాహంగా చేరిన సుబ్బారావు అక్కడి ఉక్కకు తట్టుకోలేక పదకొండు మంది కార్యవర్గ సభ్యులతో బయటకి వచ్చి స్పందన సాహితీ సమాఖ్యకు ప్రాణం పోశారు. పంతొమ్మిది వందల డెబ్భై ఆరులో స్పందనలో పూర్ణచంద్రను కార్యవర్గ సభ్యునిగా తీసుకున్నారు. పూర్ణచంద్ హై స్కూల్ చదివే రోజుల్లోనే మేఘమాల అనే లిఖిత మాస పత్రిక నూజివీడిలో నడిపారు. అలాగే వినూత్న భావకవి అని పేరు పొందినటువంటి దుర్గానంద్ గారి అబ్బాయి అంబికానాథ్ సంచాలకుడు. ఈయన ఆ పత్రికకి సంపాదకుడు పూర్ణచంద్ర. బెజవాడలో ఇంటర్ చదివేటప్పుడు కూడా మేఘమాలను వదల్ల పూర్ణ. కృష్ణా జిల్లా రచయితల సభలో విశ్వనాథ ముఖ చిత్రంలో ఆ చిత్రంతో ఆ సభల ప్రత్యేక సంచిక తెచ్చాడు. సుబ్బారావు బంధ.